అందరికీ నమస్కారం అండి. Bachi rao bhakthi schoolకి welcome అండి. ఈరోజు గురు యాజ్ఞవల్క్య యొక్క జయంతి. శుక్ల యజుర్వేదానికి చెందినటువంటి వారందరికీ కూడా, అదేవిధంగా శుక్ల యజుర్వేదం పట్ల అభిమానం ఉన్నటువంటి వారు, గౌరవం ఉన్నటువంటి వారందరికీ కూడా గురు యాజ్ఞవల్క్య జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉన్నాను. యాజ్ఞవల్క్య జయంతిని శుక్ల యజుర్వేదానికి చెందినటువంటి వారందరూ కూడా జరుపుకోండి. ఇది మన గురువుకు సంబంధించినటువంటి ఆయన జన్మ దినము. సాక్షాత్తు కర్మసాక్షి అయినటువంటి ఆ సూర్యనారాయణ స్వామిని అనుసరిస్తూ వెళ్ళి ఆయన దగ్గర విద్య నేర్చుకోవడం అనేటటువంటి సామాన్య విషయం కాదు. ఆయన దగ్గర విద్య నేర్చుకొని కేవలము సూర్యభగవాను దగ్గర ఉన్న శుక్లయజుర్వేదాన్ని ఈ మానవ లోకానికి, భూలోకానికి అందించినటువంటి మహా గొప్ప వ్యక్తి, మహా గురువు కూడా ఆయన యాజ్ఞవల్క్య ఋషి. యాజ్ఞవల్క్య స్మృతి అంటూ ఆయన గొప్ప సాహిత్యాన్ని మనకి అందించారు. అదేవిధంగా ఈరోజు దేవాలయాల్లో అభిషేక కార్యక్రమాల్లో స్త్రీదేవతారాధనలో చేసేటటువంటి అమ్మవారి అభిషేకంలో చదివేటటువంటి శ్రీ సూక్తము అనున్నది శుక్ల యజుర్వేదానికి చెందినటువంటిది. అదేవిధంగా సూర్యనారాయణ స్వామి చేసేటటువంటి పూజా విధానాల్లో ఆ సూర్య నమస్కారాలు, ఇతరత్ర పూజా విధానం అంతా కూడా శుక్ల యజుర్వేదాన్ని నుంచే వచ్చింది. ఆరోగ్య ప్రదాత కర్మసాక్షి అయిన సూర్యభగవానుడు. సూర్యభగవానుడు లేకపోతే లోకమే లేదు, అంతా కూడా చీకటి ఆవహించి ఉంటుంది. అంటే శుక్ల యజుర్వేదం అన్న లోకానికి జ్ఞానాన్ని అందిస్తోంది, వెలుగుని అందిస్తున్నటువంటిది వేదము శుక్ల యజుర్వేదము. ఈ రోజున ఆ గురువుగారిని తలుచుకొని ఆ ఒక ఆయన చెప్పినటువంటి ఒక సాహిత్యంలో ఉన్న శ్లోకాలని కానీ, ఆ వేదాన్ని కానీ పారాయణం చేయడము, లేదా ఒక వేద సభని ఏర్పాటు చేసుకుని శుక్ల యజుర్వేద పారాయణం చేయడం అనేది చేసినట్లయితే గురువుకి మనం ఇచ్చినటువంటి ఒక గొప్ప గౌరవం అవుతుంది. అది ఆయన పట్ల మనకున్నటువంటి భక్తి విశ్వాసాలు అనేటటువంటి ఎల్లప్పుడూ కూడా ఈ దేహం ఉన్నంతకాలం కూడా ఉండాలి. ఈ వేదంలో పుట్టాము అంటే మనం ఏదో పూర్వజన్మ సుకృతం వల్లనే సూర్యభగవానునికి వంశానికి చెందిన ఆ శుక్ల యజుర్వేదంలో పుట్టాము కాబట్టి మన సూర్యనారాయణ స్వామికి, అదేవిధంగా గురు యాజ్ఞవల్క్య ఋషికి కూడా మనం నమస్కారాలు తెలియజేసుకుంటూ మనకు ఉన్నంతలోని కార్యక్రమాన్ని నిర్వర్తించాలి. గురువు అందరినీ కూడా మర్చిపోతూ ఉన్నారు. ఆయన ఎంతో ఈ యొక్క శాఖని భారతదేశ నలుమూలలా కూడా వ్యాపింపచేశారు. కానీ కాలక్రమేణా కూడా అది శుక్లయజుర్వేదము అంటే చాలామందికి తెలియకుండా అతి కొద్ది మందికే తెలిసే విధంగా ప్రస్తుత పరిస్థితి ఉంది. అందరికీ కూడా యజుర్వేదము అంటే కృష్ణ యజుర్వేదం అనేది ప్రాచుర్యం బాగా పొందింది. కానీ శుక్ల యజుర్వేదం అనేది పొందలేదు. అంటే కారణం ఏంటి? ఇక్కడ జన్మించినటువంటి వారు ఈ శాఖలో దీని పట్ల కొంత శ్రద్ధ చూపించటం లేదు అనేటటువంటిది. కాబట్టి ఈ తరం వారైనా సరే దాని మీద ఆయన పట్ల శ్రద్ధ వహించి ఆయన స్మరించుకోండి. ఉన్నంతలోనే శక్తి కొలది ఆయన జయంతి ఉత్సవాలను జరిపించండి. కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య ఋషి అంటే ఇక ఏదో భారీగా ఖర్చు పెట్టి చేయమని కాదు, ఆయన స్మరించుకుంటూ కనీసం దేవాలయాల్లో సూర్యనారాయణ స్వామి దేవాలయాల్లో ప్రతి చోట కూడా శుక్లయజుర్వేదం అనే శాఖ అనేది ఉంటుంది. ఆ శుక్లయజుర్వేద బ్రాహ్మణులు కూడా ఉండి పూజలు చేస్తూ ఉంటారు, ఆ వేదం చదువుతూ ఉంటారు. కాబట్టి అక్కడ వేద సభని ఏర్పాటు చేసినప్పుడు ఆ వేద సభలు పెడుతూ ఉంటే కూడా శుక్లయజుర్వేదానికి సంబంధించిన వారు ఎక్కడా కనిపించరు, చాలా తక్కువ మందే ఉంటున్నారు. అసలు ఉన్నారు అని కూడా ఒక్కరు కూడా కనిపించని పరిస్థితులు కొన్ని ప్రాంతాల్లో ఉంది. కాబట్టి ఆ పరిస్థితి అనేటటువంటిది ఈ తరం వారైనా వచ్చే తరం వారు కూడా మార్చవలసినటువంటి అవసరం అనేది ఉంది. యాజ్ఞవల్క్య ఋషి గొప్ప ఋషి అయినా మొదట కృష్ణ యజుర్వేదాన్ని నేర్చుకున్నారు. గురువు గారు తెచ్చి ఏ తప్పు చేయకపోయినా కూడా ఒక మాట అన్నారని నా విద్య నాకు ఇచ్చేసేయమని ఆయన అన్నారట. అన్నప్పుడు ఆయన అభిమానం కలిగినటువంటి వారు యాజ్ఞవల్క్య ఋషి తప్పు చేయనప్పుడు మాట పడకూడదు, మాట పడవలసిన అవసరం లేదు. అంటే అక్కడ అహంకారం కాదు, అక్కడ తన మీద తనకున్న నమ్మకము, గౌరవము, స్వాభిమానం అనేటి అభిమానం కలిగినటువంటి వారు. కాబట్టి ఆయన ఆ విద్యనంతా కూడా తన చెవుల ద్వారా బయటికి వదిలేశారు, కర్ణరంధ్రం ద్వారా బయటకు వదిలేసి నేర్చుకున్న దాన్ని తిరిగి మరీ ఒక దృఢమైన సంకల్పంతో మళ్ళీ సూర్యనారాయణమూర్తి పాదపద్మాలను ఆశ్రయించి ఆయన దగ్గర నేర్చుకున్నారు విద్య. అంటే సూర్యనారాయణమూర్తి యాజ్ఞవల్క్య ఋషికి విద్యను బోధించారు అంటే ఆయన యొక్క శక్తి సామర్థ్యాలని, ఆయనకి జ్ఞాన స్థాయిని, ఆయన మీద ఆయనకున్నటువంటి ఒక నమ్మకం, విశ్వాసంతో ఆయనకి విద్య అంతా కూడా సూర్యనారాయణమూర్తి మొదటిగా బోధించింది మానవలోకంలో యాజ్ఞవల్క్య ఋషికి మాత్రమే. ఆంజనేయ స్వామి కూడా నేర్చుకున్నారు. ఆయన రుద్ర అంశ సంభూతుడు, సామాన్య మానవుడైనటువంటి మానవ ఋషి అయినటువంటి ఈయన ఆ విద్య నేర్చుకున్నారు అంటే ఈయన మీద ఎంత నమ్మకం ఉంటే ఆయన నేర్పుతారు అంటే ఎంత మంచి గొప్ప శిష్యుడిగా ఆయన పేరు తెచ్చుకున్నారు. అటువంటి యాజ్ఞవల్క్య ఋషికి కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకి అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆయన ఆచరించండి పూజా విధానము. అదేవిధంగా సేమియా చేస్తూ ఉంటారు మన వాళ్ళు, కానీ అది మనం చేయకూడదు. బియ్యంతో చేసినటువంటి పరమాన్నాన్ని మనం నివేదన చెయ్యాలి. మనం సూర్యనారాయణమూర్తికి క్షీరాన్నము అంటే ఆవు పాలతోటి ఆవు నెయ్యి, బెల్లము, అదేవిధంగా మనం ఆవు పాలతోటే మనం పరమాన్నం చేసి సూర్యనారాయణమూర్తికే కాదు గురు యాజ్ఞవల్క్యకి కూడా నివేదన చేయవలసినటువంటి అవసరం ఉన్నది. మనం సేమియాని మనం అది మనకి పనికి రానిటటువంటి సేమియా అనేటటువంటిది మన నైవేద్యానికి మనకి పనికిరాదు. శుక్లయజుర్వేదానికి సంబంధించి మనదంతా కూడా మన శుక్లయజుర్వేదం అంతా కూడా యాజ్ఞవల్క్య ఋషి అంతా కూడా మన జ్ఞాన సంపన్నమే, అంత జ్ఞానంతోనే ఉంటాము, అంతే అజ్ఞానంతో ఏది చేయరు, ప్రతిదీ కూడా జ్ఞానంతోనే చేస్తారు. ఆయన యాజ్ఞవల్క్య స్మృతి న్యాయసూత్రాలు కూడా ఉన్నాయి. ఈనాటికి కూడా యాజ్ఞవల్క్య స్మృతిని ఆధారంగా చేసుకుని న్యాయసూత్రాలు అనేటటువంటివి క్రోడీకరించారని చెప్తారు.
యాజ్ఞవల్క్య స్మృతిలో అన్నీ కూడా ధర్మబద్ధంగా ఉంటుంది, న్యాయంగా ఉంటుంది. ఆలోచించే విధానం అనేది చాలా ఖచ్చితత్వంతో ఉంటుంది. ఏదైతే వాస్తవంగా ఉంటుందో అదే ఉంటుంది. అభూత కల్పనలు కానీ, అదే మూఢనమ్మకాలు, మూఢాచారాలు, ఛాందస విధానం అనేది ఉండదు. సమభావము, సమానత్వము ఉంటుంది. కర్మసాక్షి అయిన సూర్యభగవానుడు తన కిరణాలను అన్నింటి మీద ఏ విధంగా సమానంగా వేస్తాడో అదేవిధంగా మన వేదం అంతా కూడా అందరినీ కూడా సమానంగా సమభావంతో చూస్తుంది. స్త్రీ పురుష భేదం అనేది లేదు. మన యొక్క గార్గీదేవి యొక్క శుక్లయజుర్వేదానికి చెందినటువంటి స్త్రీ, ఆ వంశంలో జన్మించిన ఆవిడ సీతాదేవి గురువుగా మారిందంటే ఎంత జ్ఞాన, సీతాదేవి గురువుగా ఆవిడని ఎంచుకుంది. కాబట్టి గార్గీదేవి మన యాజ్ఞవల్క్య ఋషితోనే ఆవిడ వాదనకి దిగుతుంది. అంటే ఇక్కడ వాదన అంటే ఏంటి అంటే జ్ఞానంకు సంబంధించినటువంటిది. అంటే ఆయన ఆ స్త్రీని ఎంతగా గౌరవించారో తనతో సమానంగా ఒక విషయం మీద వాదన కార్యక్రమానికి సంబంధించి, వాదోపవాదాలకు సంబంధించి ఒక విషయం మీద. కాబట్టి అక్కడ ఆమె ఎంతో స్వతంత్ర భావాలు కలిగినటువంటి స్త్రీ. అంటే ఇక్కడ మన వేదంలో స్వతంత్ర భావాలు అనేటటువంటివి ఉన్నాయి. స్త్రీ కూడా ఆమె స్వతంత్ర భావాలు కలిగినటువంటి స్త్రీ గార్గీదేవి. అంటే అప్పట్లోనే మన శుక్లయజుర్వేదంలో స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా విద్య నేర్చుకునేవారు, ఇద్దరికీ కూడా వేదం నేర్పేటటువంటి వారు అనేది గార్గీదేవిని చూస్తే మనకి అర్థమవుతుంది అన్నట్టు. అంత గొప్పగా ఉన్నతమైనటువంటిది మన శుక్ల యజుర్వేదం. కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దీన్ని వృద్ధి చేసుకోవాలి. ప్రతి దీంట్లో పుట్టిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ శుక్లయజుర్వేదంలో జన్మించే మన జీవాత్మ పూర్వజన్మ చేసుకున్న సుకృతంగా భావించి ఇందులో పుట్టినటువంటి స్త్రీ పురుషులందరూ కూడా ఈ వేదాన్ని వృద్ధి చేసి ప్రచారం చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సాహిత్యాన్ని కూడా బయటికి తీసి దీన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ గురువు గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చాలామంది ఈ కాలంలో శాఖలు వేరే వాళ్ళు, అబ్బాయిలంతా కూడా వేరే శాఖ వాళ్ళని చేసుకోవడం వల్ల, అసలు ఈ పురుషులందరూ కూడా వేరే శాఖ వాళ్ళని చేసుకోవడం వల్ల గురువు ఫోటో కూడా ఇంట్లో పెట్టుకోవట్లేదు. అసలు గురువు అనేవారు ఉన్నారా, ఆయన పేరు కూడా తెలియని పరిస్థితి, వారి పిల్లలకు కూడా చెప్పటం లేదు. కాబట్టి కనీసం ఇందులో పుట్టినటువంటి అమ్మాయిలైనా సరే ఈ గురువు మీద గౌరవంతో ఆ ఫోటో పెట్టుకోండి. అందరికీ కూడా మీ పిల్లలకి చెప్పండి, మనం యాజ్ఞవల్క్యులమని ఆ ఋషి గౌరవాన్ని, గొప్పతనాన్ని చెప్తూ వారికి కూడా ఈ జ్ఞానాన్ని అందరికీ కూడా పంచండి, వృద్ధి చేయండి శాఖని. సో అందరికీ కూడా నమస్కారం. మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త అంశాలతో వీడియో ముందుకు వస్తాను. Thank you to all. Comment బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి.